మీర్జా టెలివిజన్ కి స్వాగతం ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం తెల్లవారుజామున రుద్రంపల్లి గామ శివారాలు గల బిసల మల్లప్పగ మల్లప్పగారి టెంపుల్ దగ్గర గుప్త నిధుల కొరకు తవ్వకాలు జరుగుతున్నాయని రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు నేను నా సిబ్బందితో పాటు తెల్లవారుజామున మూడున్నర గంటలకు స్టేషన్ నుండి బయలుదేరి మార్గ మధ్యంలో పంచాయతీదారులను సేకరించమని నాలుగున్నర గంటల సమయంలో బిసల మల్లప్ప గుడి దగ్గరకు చేరగా మా రాకను గమనించి అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులు పారిపోవటం ప్రయత్నించగా నా సిబ్బంది సహాయంతో వారిలో పన్నెండు మందిని పట్టుకొని పట్టుకునగా ముగ్గురు వ్యక్తులు పారిపోయారు అంతటా వారి ఊరు పేర్లు విచారించుకున్నగా మొదటి వ్యక్తి తన పేరు బోయ్ నాగభూషణ వయసు నలభై ఐదు సంవత్సరాలు తండ్రి లింగప్ప రుద్రంపల్లి గ్రామం అని రెండవ వ్యక్తి బోయ్ బొమ్మన్న వయసు యాభై నాలుగు సంవత్సరాలు సన్నాబ్ లేట్ పశువుల లింగప్ప రుద్రంపల్లి గ్రామం అని మూడవ వ్యక్తి పశువుల మంజునాథ్ వయసు పంతొమ్మిదవ సంవత్సరంలో సన్నాబ్ లేట్ పి నాగభూషణ రుద్రంపల్లి గ్రామం అని నాలుగో వ్యక్తి సుబ్బరాయుడు వయస్సు యాభై ఆరు సంవత్సరములు తండ్రి తలారి గుర్రప్ప కంబదూరు గ్రామం అని ఐదు సయ్యద్ అసరాఫ్ వయసు నలభై ఏడు సంవత్సరములు తండ్రి సాబ్ అనంతపురం పట్టణమని ఆరో వ్యక్తి చెంచుగొల్ల వెంకటేష్ వయసు నలభై తొమ్మిది సంవత్సరములు సన్నాఫ్లేట్ పెద్దన్న అనంతపురం పట్టణమని ఏడో వ్యక్తి నజముద్దీన్ నలభై ఐదు సంవత్సరం వయసు తండ్రి బదురుద్దీన్ కుంజు కేరళ రాష్ట్రం అని ఎనిమిదో వ్యక్తి ఫసలుద్దీన్ వయసు నలభై మూడు సంవత్సరంలో తండ్రి బడరుద్దీన్ కుంజు కేరళ రాష్ట్రం అని తొమ్మిదవ వ్యక్తి ఎన్ నౌషాద్ వయస్సు నలభై రెండు సంవత్సరంలో సాయినుద్దీన్ తండ్రి పేరు కేరళ రాష్ట్రమని పదవ వ్యక్తి షేక్ ఫరూక్ భాషా యాభై రెండు సంవత్సరాలు తండ్రి కాదర్ అనంతపురం పట్టణమని షేక్ షఫీ యాభై రెండు సంవత్సరాల వయస్సు తండ్రి మహబూబ్ భాషా కంబదూరు మండలం అని మొహమ్మద్ వయసు ముప్పై తొమ్మిది సంవత్సరంలో తండ్రి లేట్ మహబూబ్ కీరా కంబదూరు గ్రామం అని తెలిపినారు పారిపోయిన వ్యక్తులు నూర్ మరియు గోయమల్లికార్జున బాలాజీ నాయక్ ముగ్గురు వ్యక్తులు అక్కడి నుండి పారిపోయినారని తెలిపిన మొదటి వ్యక్తిని విచారించమగా తన భావమరుడి నాగభూషణ మూడు సంవత్సరాల క్రితం చనిపోయినాడని ఇదివరలో సదరు నాగభూషణ ఉత్తర్ నిధులు అక్కడక్కడ తవ్వకాలు చేసి నిధి దొరికినప్పుడు ఆ నిధిని ఈ బిసల మల్లప్ప గుడి దగ్గర ప్రాంతంలో దాచిపెట్టినారని అతను ఇటీవలే సుమారు మూడు సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో చనిపోయినాడని అది ఆ బిసలమలప్ప గుడి ప్రాంతంలో దాబ్బెట్టినది తవ్వి తీసుకోవాలని నిర్ణయం